హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది పూర్తిగా ఎలా కుట్టాలనేది చూడండి. దాంతోపాటు ఈ డిజైన్ యొక్క డిజైన్ పేపర్ అనేది ఫ్రీగా చివర్లో ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో చివర్లో ఆ డిజైన్ పేపర్ ఉంది, దాన్ని గీసుకుని మీరు ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. ముందుగా ఎలా చేయాలో పూర్తిగా చూపిస్తాను చూడండి. చూడండి, ఫస్ట్గా ఏంటంటే జర్దోసి అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఆ జర్దోసి అనేవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మీరు ఇలా క్రాస్ క్రాస్గా ఏంటంటే ఇలా 1-2 కుట్లు కుట్టిన తర్వాత ప్రతిదీ మీరు ఇలా 2-2 కుట్లు అనేవి ఈ క్రాస్ క్రాస్గా ఈ లోడింగ్స్ అనేవి ఈ ఆకులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ముందు మీరు ఈ బార్డర్లో ఏదైతే వర్క్ ఉందో ఫస్ట్ ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసుకుంటే ఎంత ఈజీగా కుట్టొచ్చో నేను చూపిస్తాను, ఒకసారి పూర్తిగా చూడండి. చూడండి, ముందుగా ఈ జర్దోసి అనేవి ఇలా లోడింగ్స్ కుట్టేసిన తర్వాత ఆ తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి మీరు కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ నుంచి అవుట్లైన్ అనేది ఆనించుకుంటూ కరెక్ట్గా ఆ షేపులు అనేవి కరెక్ట్గా వచ్చేటట్లుగా మీరు ఆ అవుట్లైన్ కుడితే చాలు. ఇలా అవుట్లైన్ మొత్తం జస్ట్ ఇలా అవుట్లైన్ కుట్టుకుంటూ చూడండి, ఇలా అనేది అవుట్లైన్ అనేది కంప్లీట్గా ఒక సింగిల్ లైనే రావాలి కింద పక్క. అలా మొత్తం అవుట్లైన్ కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం వర్క్ వచ్చిద్దో చెప్తాను చూడండి. చూడండి, ఇక్కడ ఒక లైన్ అనేది వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఒక లైన్ పక్కన ఇలా అనేది ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి పక్కన అవతల పక్క, మళ్ళీ యువతల పక్క, అవతల పక్క, యువతల పక్క, అవతల పక్క, దగ్గర దగ్గరగా యువతల పక్క కట్ వర్క్ అనమాట. ఇది కట్ వర్క్ మీద వేస్తాం చూసారా, కాటా వర్క్. ఆ కాటా వర్క్ అనేది అటు ఇటు అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఖచ్చితంగా మీకు చూడండి ఫినిషింగ్తో సహా ఎలా వచ్చిద్దో వర్క్ అనేది మీకే అర్థమైపోతుంది. చూడండి, ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత నేను చూపిస్తా. అటు ఇటు అనేది కుట్టండి. చూడండి, చూడండి, ఇలా అనేది అవుట్లైన్ అనేది పక్కన ఆనిచ్చి కుట్టాలి. చూడండి, ఇలా కంపల్సరీగా ఆ కాటా వర్క్కి కింద పైన అనేది అవుట్లైన్ పైన వచ్చింది ముందు, తర్వాత కాటా వర్క్ వేసాం. ఆ తర్వాత చైన్ స్టిచ్ అనేది వచ్చేయాలి, ఇలా ఇలా కట్ వర్క్ లాగా వచ్చేయాలి. అలా అనేది వాళ్ళు టైలర్స్ అనే వాళ్ళు కట్ చేసుకుని ఆ షేప్లోనే తిప్పి కుడతారనమాట. అది ఆ షేప్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా అనేది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, మధ్యలో ఫ్లవర్ ఉంది చూసారా, మధ్యలో ఫ్లవరే అనమాట అసలైన వర్క్ అనేది. ఈ మధ్యలోది మీకు వేసి చూపిస్తాను. ఇలా అనేది అడ్డం అనేది వేసేయండి. వేసేసి ఏం చేయండి అంటే సెంటర్ నుంచి అటు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇలా జర్దోసి ముక్క అనేది కంపల్సరీగా ఇలా కుట్టుకుని కరెక్ట్గా అటు రెండు కుట్లు వేసి ఇలా లోడింగ్ అనేది కంప్లీట్ చేయండి. చేయంగానే మీకు అర్థమవుతుంది ఇటు పక్క ఎలా వేసానో అటు పక్క కూడా అలాగే రావాలి. చూడండి, ఇలా అనేది ఖచ్చితంగా మీరు ఈ లోడింగ్ అనేది ఇలాగే చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ అనేది వచ్చేస్తుంది ఈ లోడింగ్ మొత్తం. ఇలా వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ అనేది ఈ పక్క అనేది ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలో తెలుసా? చూడండి ఇలా అనేది ఈ పక్క చూడండి, ఈ రెండో వైపు కూడా ఇలాగే సేమ్ అనేది ఇలా వెళ్ళి ఇలా లోడింగ్ అనేది కంప్లీట్గా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత చూడండి ఇది ఖచ్చితంగా ఏంటంటే మీరు ఇలా జర్దోసి అనేది ఇలా మీరు జర్కన్ స్టోన్స్ కోసం ఒక రౌండ్ అనేది కుట్టుకోవాలి. లేదు మీ దగ్గర గిన్నెలాగా ఉండిద్ది ప్లాస్టిక్ది, అదైనా కుట్టేసినా దాంట్లో స్టోన్ అనేది అంటించేయవచ్చు. ఇక్కడ అనేది ముడి అనేది వేసేద్దాం. చూడండి, ఇలా అనేది మీరు లొంగా నాట్ అనేది వేసుకోండి. 8 8 అంటే ఒక 6 6 12 దారాలు తీసుకుని కరెక్ట్గా లొంగా నాట్ అనేది ఇక్కడ ఇలా అనేది చమ్కి పట్టుకుని కరెక్ట్గా కుట్టండి. ఇది కుడితే మాత్రం కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీకు వస్తుందన్నమాట. మీరు ఇది ఇలా ఈ లైన్ మీద తీసుకుని నీట్గా ఇలా అనేవి లొంగా నాట్స్ అనేవి ఖచ్చితంగా కుట్టేయంగానే ఇక్కడ అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, పూర్తిగా ఇలా కంప్లీట్గా కుట్టుకుంటూ వెళ్తే నెక్స్ట్ వర్క్ ఏంటో చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది ఏంటంటే ఖచ్చితంగా మీరు స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి తీసుకోండి. ఇవన్నీ ఒకే కలర్తో వేయాలన్నమాట. ఇవన్నీ ఒకే కలర్తో కానీ రెండు కలర్స్ కానీ మీరు యూజ్ చేయవచ్చు కావాలనుకుంటే. ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా చూడండి. ఇలా అనేది ఇంకో పక్క ఇలా వేయాలి. మరొకటి అనేది దాని పక్క నుంచి ఇలా తీసి పైన అనేది ఇలా ఈ లొంగా నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది హ్యాండ్ వర్క్తో వేసేయి అన్నమాట. ఖచ్చితంగా మీరు ఇలాగే వేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఇక్కడ నాలుగు వైపులు నాలుగు రావాలి. ఇది చాలా ఇంపార్టెంట్ వర్క్ అన్నమాట. మీరు ఖచ్చితంగా ఇటు ఒక వైపు అనేది వేసిన తర్వాత ఇంకో వైపు అనేది ఇటువైపు ఆపోజిట్ అనేది దానికి స్ట్రైట్గా వెనక పక్క అనేది తీసుకోండి. ఆపోజిట్ అనేది ఇలా అనేది ఆపోజిట్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇంకో ఆపోజిట్ అన్నమాట. అలా అనేది ప్రతిదీ కూడా నాలుగు వైపులు అనేది ఈ లొంగా నాట్స్ అనేవి హ్యాండ్ వర్క్ అనేది చేసుకుంటే ఖచ్చితంగా ఈ వర్క్ అంతా ఎక్సలెంట్ అయిపోతుంది. ఎలా అనేది మీకు తెలియాలనుకుంటే ఇది కంప్లీట్ అవుతుంది. జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందామంటే చివరిలో ఉన్న వీడియో చూడండి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ నుంచి ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఇలా మొదలుపెట్టి ఇక్కడ అనేది కూడా లొంగ నాట్ అనేది స్ట్రైట్గా ముందు ఒకటి వేసుకోవాలి, ముందుకి ఒకటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి తెలుసా, ఆ చమ్కీలు అనేవి ఆ ఇంకో చమ్కీ అనేది తీసుకుని ఇంకో లొంగ నాట్ అనేది తీసుకుని అక్కడ ఎలా అయితే ప్రింట్ ఉందో అక్కడ అనేది ఇలా వేసేయాలి. ఇంకోటి కూడా ఈ పక్క అనేది
కరెక్ట్గా లోంగా నాట్ అనేది వేసేయాలి. ఇలా ఇలా అనేది వేసేయాలి. ఈ లోంగా నాట్స్ అనేవి చూసారా ఎలా ఉన్నాయో, ఇలా అనేది పర్ఫెక్ట్గా వచ్చేయాలి. ఇటువైపు కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇలాగే ఇటువైపు కూడా కొంచెం పెద్దది వేసుకుని ఎటు అయితే ఇటువైపు ఎలా అయితే మేము కుట్టామో సేమ్ అనేది అటువైపు కూడా అలాగే వర్క్ అంతా కుట్టుకుంటూ వెళ్ళాలి. తర్వాత చూడండి ఇక్కడ అనేది మీరు ఖచ్చితంగా రింగ్ నాట్స్ అనేవి మొదలు పెట్టాలి. ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఏదైతే రింగ్ నాట్స్ అనేవి వేరే కలర్ కానీ మీకు శారీలో ఉన్న కలర్ కానీ రెండో కలర్ అనేది తీసుకుని ఇలా రింగ్ నాట్స్ అనేవి సైజులు అనేవి కరెక్ట్ పైనుంచి ఇలా గ్రిప్ అనేది చూసుకుంటూ ఆ సైజ్ ప్రకారంగా మీరు ఆ రింగ్ not అనేది వదలాలి. ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి ఖచ్చితంగా 1 by 1 అనేది వేయడం వల్ల ఇది చాలా నిండు అయిపోతుంది వర్క్ అనేది. ఎలా అనేది మీకు పూర్తిగా తెలియాలనుకుంటే చివరి దాకా సైజ్ అనేది కరెక్ట్గా మీరు మూమెంట్ అనేది చూసుకుంటూ ఒక్కొక్క సైజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేటట్లుగా మీరు ఇక్కడ వేసుకుంటూ వెళ్తేనే నిండుగా ఆ వర్క్ అనేది చాలా ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ రింగ్ నాట్స్ అనమాట చాలా బాగా వేయాల్సింది. మీరు ఖచ్చితంగా ఈ రింగ్ నాట్స్ అనేవి మీరు ఇలా సైజ్ అనేది చూసుకుంటూ నీట్గా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఆ సైజ్ పరంగా ఇలా వేసేస్తే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూడండి, దీని మధ్యలోకి ఇలా వచ్చేయాలి. వచ్చేసి మరొకటి అనేది ఇలా వేసిన తర్వాత మళ్ళీ దాంట్లోకి ఇలా గుచ్చిన తర్వాత ఇలా గుచ్చ గుచ్చగా అంటే ఒక దగ్గర దగ్గరగా రావాలి. ప్లస్ అవి ఒకే సైజులో వచ్చేటట్లుగా మీరు చూసుకోండి. చూసారా, ఇలా అనేది ఒకే సైజులో రావాలి అవన్నీ రింగ్ నాట్స్ అనేవి. ఇలా అనేది ప్రతిదీ కూడా నీట్గా మీరు కుట్టుకుంటూ వెళ్తే మీకు పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా అయిపోతుంది. చూడండి, ఈ రింగ్ నాట్స్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. మీరు ఖచ్చితంగా ఈ చివరి వీడియో అనేది చివరి దాకా చూడండి. చూడండి, దీనిలాగా సేమ్ ఎలా అయితే కుట్టానో ఈ రింగ్ నాట్స్ అనేవి ఇక్కడ కూడా సేమ్ అనేది ముందు పైన పక్క అనేది రెండుతో మొదలు పెట్టండి. రెండు రింగ్ నాట్స్తో మొదలుపెట్టి దాన్ని వెనకాల అనేది వేసుకుంటూ కరెక్ట్గా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఒక సైజ్ అనేది వేసుకుంటూ వెళ్తే ఆ రింగ్ నాట్స్ అనేవి కరెక్ట్గా వస్తాయన్నమాట. ఎలా అనేది మీకు తెలియాలనుకుంటే చివరి దాకా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా అనేది తిప్పి రెండు సార్లు ఇలా అనేది ఫస్ట్ రెండు రింగ్ నాట్స్ అనేవి పైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అక్కడ నుంచి మొదలవుతుంది వెనకాల వెనకాల అనేది పెంచుకుంటూ వెళ్ళడం అనేది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది మీరు కంప్లీట్ చేసుకోండి ఈజీగా, చాలా ఈజీగా చేయవచ్చు స్టెప్ బై స్టెప్ అనేది. దీని తర్వాత డిజైన్ పేపర్ ఉంది, ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి అది గీసుకోండి. మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ 100% నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చూడండి. ఈ డిజైన్ పేపర్ కూడా తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసి దాన్ని బట్టి జూమ్ చేసి గీసుకోండి.
ఫ్రెండ్స్, ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది చెప్పిన తర్వాత మీరు చూడండి, చూసి మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేసి కూడా మీరు అడగవచ్చు. సో ఇప్పుడు నేను మీకు ఈ కోర్స్ అనేది మీరు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.